జై శ్రీమన్నారాయణ. ఒక ఇల్లు తగలబడిపోతుంది. జనం చుట్టూ చేరి చూస్తున్నారు. యజమాని దూరంగా నిల్చుని రోదిస్తున్నాడు. ఎంతో అందమైన ఇల్లు. పది రోజుల క్రితం ఎవరో రెట్టింపు ధర ఇస్తామన్నా అమ్మలేదు. అందుకే దుఃఖం. ఇంతలో పెద్ద కొడుకు వచ్చాడు. నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు? నీకు తెలియదా నాన్న, మూడు రెట్ల ధర వస్తే ఇల్లు నిన్నే అమ్మేశాను. నీకు చెప్పేటంత సమయం లేకపోయింది అని అన్నాడు. చేత్తో తీసేసినట్టు ఒక్కసారిగా వేదన పోయింది. గుండెల నిండా సంతోషంగా గాలి పీల్చుకున్నాడు. ఆ తరువాత తను ఒకడిగా మంటల్ని చూస్తూ పక్కవారి సంభాషణలో పాలు పంచుకొనసాగాడు. అదే ఇల్లు, అవే మంటలు. క్షణం క్రితం వరకు ఉన్న అటాచ్మెంట్ పోయింది. ఇప్పుడు నిజం చెప్పాలంటే కాస్త ఆనందిస్తున్నాడు కూడా. ఇంతలో రెండో కొడుకు వచ్చాడు. నువ్వు సంతకం పెట్టకుండా అమ్మకం ఎలా పూర్తవుతుంది నాన్న, ఆ మాత్రం తెలీదా అన్నాడు. అంతే, తిరిగి దుఃఖం చుట్టుముట్టింది. కళ్ళల్లో నీళ్లు ఎగజిమ్మాయి. అక్కడే కుప్ప కూలిపోయాడు. ఈ లోపులో మూడో కొడుకు వచ్చాడు. నాన్న, ఇల్లు కొన్న వ్యక్తి మాట మీద నిలబడే నిజాయితీ గల మనిషి. మాటతోనే అమ్మకం జరిగిపోయిందన్నాడు. సగం డబ్బు చెల్లించేశాడు కూడా అన్నాడు. తిరిగి సంతోషం పెనవేసుకుంది. ఇది నాది అనుకున్నప్పుడు దుఃఖం వస్తోంది, కాదనుకున్నప్పుడు పోతోంది. నిజానికి ఏమీ మారలేదు. ఇదే పరమాత్మ చెప్పిన నిర్వికార నిర్వాణ యోగం. అప్పుడు దుఃఖం మిమ్మల్ని వదిలేస్తున్నందుకు దుఃఖిస్తుంది. తత్వత్రయాన్ని తెలుసుకుంటే దుఃఖించే పనే ఉండదు. సుశీలారాణి, రామానుజ.